ఒక ఊరిలో నాగమణి అనే ఆవిడుండేది. ఆవిడికి ముగ్గురు కొడుకులు. ఆమె చాలా గయ్యాళిది. భర్తతో కూడా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేది. ఇక భర్తతో రోజు గొడవ పడేసరికి ఇక ఆ భర్త భరించలేక ఊరి చివర ఉన్న గుడికి వెళ్ళిపోయి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇక పెద్ద కోడలు ఇంటికి వచ్చాక తనతో కూడా రోజు గొడవ పడుతూ రాచి రంపాన పెడుతూ ఉండేది. ఆ పెద్ద కోడలు కూడా తిరిగి మాట్లాడి ఇంకా ఆవిడతో వేగలేక తన భర్తతో సహా తన పుట్టింటికి వెళ్ళిపోయింది. రెండో కొడుకు పెళ్ళై రెండో కోడలు కూడా వచ్చాక ఆ అమ్మాయితో కూడా ప్రతిరోజు గొడవ పడుతూ ఉండేది. ఎదిరించడానికి ప్రయత్నించి ఇక ఈవిడతో పడలేక ఆవిడ కూడా తన భర్తను తీసుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక మూడవ కొడుకు రాము తండ్రి దగ్గరికి వచ్చి
నాన్న, నువ్వు ఇలా గుడి దగ్గర ఉంటే ఎలాగా? ముగ్గురు కొడుకులుండి తండ్రిని చూడట్లేదు అని మమ్మల్ని అంటారు. ఇంటికి రా నాన్న
అంటూ తండ్రిని చాలా బ్రతిమాలాడు. దానికి తండ్రి,
ఒరే బాబు, ఇక్కడేదో కాస్తంత ప్రసాదం తిని పడుకుంటున్నానురా. ఇంటికి వచ్చానంటే మీ అమ్మతో పడలేనురా తండ్రి. నన్ను ఇంకేం బ్రతిమాలకు, వెళ్ళిపో
అన్నాడు. ఇక చేసేది లేక రాము ఇంటి దారి పట్టాడు. ఇక రాత్రంతా నిద్రపోకుండా తన తల్లికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి, తన గయ్యాళతనాన్ని మార్పించాలని ఒక ఉపాయం చేశాడు. ఇక పొద్దున్నే విగ్రహాలు తయారు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, బాబు
నాకు రెండు రోజుల్లో నా అంత ఎత్తున్న ఒక అందమైన అమ్మాయి విగ్రహం కావాలి. నీకెంత డబ్బైనా ఇస్తాను, చేసి ఇవ్వు
అని చెప్పాడు. దానికి ఆ వ్యక్తి,
చేసిస్తాను బాబు, రెండు రోజుల తర్వాత రండి, వచ్చి విగ్రహం పట్టుకుపోండి, మీకు నచ్చేలాగా చేసిస్తాను
అని చెప్పాడు. రెండు రోజుల తర్వాత రాము వెళ్ళగా అక్కడ మంచి విగ్రహం తయారై ఉంది.
చాలా బాగా చేసావు బాబు, నేను చెప్పినట్టే చేసావు. నీకు అనుకున్న ప్రకారమే డబ్బిస్తాను
అని చెప్పాడు. దానికి ఆ వ్యక్తి,
డబ్బుదేముంది బాబు, మీకు విగ్రహం నచ్చింది, నాకు అదే చాలు, నాకు అదే సంతృప్తి, తీసుకుపోండి బాబు
అన్నాడు. రాము విగ్రహాన్ని తన తల్లి ఎదుర్కొంటా ఉన్న ఇంట్లో పెట్టాడు. తల్లి దగ్గరికి వెళ్ళి,
అమ్మా, నేను పెళ్లి చేసుకున్నాను. నీకు చెప్దామంటే నా భార్యను కూడా వదినల్లాగే పుట్టింటికి తరిమేస్తావన్న భయంతో ఎదురింట్లోనే నా భార్యను ఉంచాను. నా భార్య నీ దగ్గరికి రావద్దు, నువ్వు నా భార్య దగ్గరికి వెళ్ళొద్దు. ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటే మంచిది
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకు వెళ్ళాక నాగమణి, ఏంటి ఇద్దరు కోడలని ఆరేళ్ళని పెట్టి పుట్టింటికి పంపేశాను, దీన్ని మాత్రం వదలడం ఎందుకు, నలుగురిలో పెట్టి దీని పరువు తీస్తాను అని ఒక ఉపాయం ఆలోచించింది. ఒక అప్పడాల కర్ర తీసుకుని తనంత తానే కొట్టుకోవడం మొదలుపెట్టింది. చాలా గట్టిగా కొట్టుకుని రక్తం వచ్చేలా చేసుకుంది. ఆ రక్తం కారుతుండగా ఎదురింటి వైపు వచ్చి చూసారా అమ్మా, చూసారా ఎంత ఘోరమో, ఒక కోడలు అత్తగారి తల బద్దలు కొట్టేసింది, ఎవరైనా ఉన్నారా అసలు ఇక్కడ అంటూ ఏడవడం మొదలుపెట్టింది. ఆ కేకలతో నలుగురు పోగయ్యేసరికి, చూసారా అమ్మా, చూసారా ఎంత ఘోరమో, నా కోడలు పెద్ద బండరాయి తెచ్చి నా తల పగలగొట్టేసింది అని చెప్పింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాము
ఏమైంది, మీరంతా ఎందుకు ఇక్కడ నిలబడ్డారు
అంటూ వాళ్ళని అడిగాడు. దానికి,
నీ భార్య మీ అమ్మ తల పగలగొట్టేసింది, ఏమనుకుంటుంది అసలు, బయటికి పిలువు.
అన్నదొక ఆవిడ. దానికి రాము,
సరే, నా భార్యే కదా మా అమ్మ తల పగలగొట్టింది, సరే చూద్దాం పదండి, ఆవిడనే న్యాయం అడుగుదాం, లోపలికి రండి
పిలిచాడు. అందరూ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక విగ్రహం కనబడింది. అప్పుడు రాము,
ఈమె నా భార్య, ఈవిడేనా మా అమ్మ తల పగలగొట్టింది? ఇప్పుడు నిజమేంటో మీకే అర్థమైంది కదా, ఇప్పుడు చెప్పండి న్యాయం ఏమిటో.
అని అడిగాడు. అప్పుడు వాళ్ళల్లో ఒక ఆవిడ,
రాము, మమ్మల్ని క్షమించు, మీ అమ్మ గయ్యాళితనం తెలిసి కూడా ఆవిడ సమర్థించాం. ఈవిడ వల్లే మీ ఇంట్లో ఎన్ని గొడవలు అయ్యాయో, మీ నాన్నగారు వెళ్ళిపోయారు, అన్నీ తెలుసు. ఈవిడదే తప్పని అర్థమైంది, మమ్మల్ని క్షమించు.
అంది. ఇక వచ్చిన జనమంతా,
చిచ్చి, నీ గయ్యాళితనం అంతా మాకు తెలుసు. భర్తని ఇంట్లోంచి తగిలేశావు, కోడళ్ళను కూడా పుట్టిళ్ళకి పంపించేశావు. నీ గయ్యాళితనం తెలుసు కూడా నీ దగ్గరకు వచ్చాను చూడు, మమ్మల్ని చెప్పు తీసి కొట్టుకోవాలి. చిచ్చి, ఇంత గయ్యాళి దానివేంటి, నీలాంటి దాంతో ఎవ్వరూ ఉండరు.
అంటూ తిట్టేసరికి నాగమణికి బాగా బుద్ధొచ్చింది. భర్తకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొచ్చింది. ఇక రాముకి మంచి పిల్లని చూసి పెళ్లి కూడా చేసింది. వెళ్ళిపోయిన కొడుకు కోడళ్లను కూడా వెనక్కి పిలిచి పెళ్లిలో అందరూ కుటుంబ సభ్యులు కలిసిపోయేలా చేసింది. అప్పటి నుంచి తన బుద్ధి మార్చుకుని మంచిగా ఉండడం మొదలుపెట్టింది.